హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అనేది జనవరి 1వ తేదీ నుంచి ఇవ్వబోతున్నట్లు, ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన అమౌంట్ అనేది పెంచే అవకాశం కూడా ఉన్నట్లు ఒక వార్త అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎవరైతే eKYC చేసుకుని ఉంటారో, అంటే గ్యాస్ కనెక్షన్కు వారి యొక్క ఆధార్ నంబర్కి బయోమెట్రిక్ అనేది వేసి eKYC అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీ అనేది వస్తుందని, ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీ వస్తుందని అధిక మొత్తంలో ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ అనేది అవడంతో దీనికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అధికారికంగా దీనికి సంబంధించి ఎటువంటి లాస్ట్ డేట్ అనేది లేదు. మీరు eKYC చేసుకోవాలనుకున్నట్లయితే మీకు దగ్గరలో డీలర్ దగ్గర కానీ లేదా ఆన్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా మీ యొక్క మొబైల్ ఫోన్లో కానీ, అంటే మీ యొక్క మొబైల్ ఫోన్లో యాప్ అనేది వేసుకుని ఏ విధంగా eKYC చేసుకోవాలి, అలాగే ఈ యొక్క వెబ్సైట్లో కూడా మీరు eKYC అనేది చేసుకోవచ్చు. ఈ యొక్క రెండు పద్ధతుల్లో మీకు దీనికి సంబంధించి నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇంకా మీరు ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలు నేనైతే అప్లోడ్ అనేది చేస్తూనే ఉంటాను. ముందుగా మీకు సంబంధించి eKYC అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది ఏదో మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే అది LPG కనెక్షన్కి సంబంధించి భారత్ గ్యాసా లేకపోతే HP గ్యాసా ఇండియన్ గ్యాసా, ఈ యొక్క మూడు గ్యాస్ కనెక్షన్లో మీది ఏ గ్యాస్ కనెక్షన్ మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు భారత్ గ్యాస్ కనుక అయినట్లయితే భారత్ గ్యాస్ మీద ఈ యొక్క సిలిండర్ మీద క్లిక్ చేయండి, లేదా HP గ్యాస్ అయితే HP గ్యాస్ మీద క్లిక్ చేయండి, లేదా ఇండియన్ గ్యాస్ అయితే ఇండియన్ గ్యాస్ మీద మీరు క్లిక్ చేయండి. ఉదాహరణకు నేను ఇక్కడ ఇండియన్ గ్యాస్కి సంబంధించి ఇప్పుడు నేను మీకు రిజిస్ట్రేషన్ అయితే చూపిస్తాను. లేదా మీరు HP గ్యాస్ అయితే HP గ్యాస్ మీద క్లిక్ చేసినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఇండియన్ గ్యాస్ మీద క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, క్లిక్ చేసిన వెంటనే ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఏమీ క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. ముందుగా మీకు సంబంధించిన అకౌంట్ అనేది మీరైతే క్రియేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు సైన్ ఇన్ అలాగే రిజిస్టర్ అని రెండు ఉంటాయి. ఇక్కడ నేను రిజిస్టర్ మీద క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అకౌంట్ అనేది లేదు కాబట్టి. ఒకవేళ ఉన్నట్లయితే సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. రిజిస్టర్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు స్టార్ మార్క్ ఉంటుంది. ఇక్కడ నేమ్ పక్కన కావచ్చు, అలాగే లాస్ట్ నేమ్ దగ్గర, అలాగే మొబైల్ నెంబర్ దగ్గర ఏదైతే స్టార్ మార్క్ అనేది ఉందో అందులో తప్పనిసరిగా మీకు సంబంధించిన పూర్తి వివరాలు ఎంటర్ చేయండి. తప్పనిసరిగా ఇక్కడ మెయిల్ ఐడి లేకపోయినా కూడా తీసుకుంటుంది. మీరు మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేసుకోండి. చివరిలో మీరు ఇక్కడ not a robot అని ఉంటుంది. ఈ యొక్క not a robot మీద క్లిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఒక ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈ యొక్క ఇండియన్ గ్యాస్కి సంబంధించిన అకౌంట్ అనేది క్రియేట్ అనేది అవుతుంది. ఇలా ఒకసారి బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇందాక మీరు ఏదైతే మెయిల్ ఐడి కానీ లేదా మొబైల్ నెంబర్ ఇచ్చారో అది ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి ఈ యొక్క పాస్వర్డ్ అనేది నేనైతే ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క LPG gas కనెక్షన్ సంబంధించిన వెబ్సైట్లోకి నేనైతే ఎంటర్ అనేది అవ్వడం జరిగింది. అంటే నా యొక్క ఐడి అలాగే పాస్వర్డ్తో నేను ఎంటర్ అనేది అవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు LPG అని ఉంది కదా, ఈ యొక్క LPG మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సంబంధించి eKYCకి సంబంధించి ఇక్కడ ఈ యొక్క ఆప్షన్ అనేది వస్తుంది, లేదా మీకు డైరెక్ట్గా eKYC కూడా అడుగుతుంది. క్లిక్ చేసిన వెంటనే eKYCకి సంబంధించి ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఎంటర్ చేసి ఈ యొక్క టిక్ మార్క్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఒక ఓటీపీ అనేది మీ యొక్క మొబైల్ నెంబర్కి అయితే సెండ్ అనేది అవుతుంది. అంటే ఇక్కడ మెయిన్గా మీకు ఆధార్ కార్డుకి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ అనేది లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేసినప్పుడు మాత్రమే మీకు సంబంధించిన ఈ యొక్క లాగిన్ ప్రాసెస్ అనేది పూర్తి అనేది ఇక్కడికైతే అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఎటువంటి ఎగ్జిస్టింగ్ కనెక్షన్ అంటే మీకు ఎటువంటి కనెక్షన్ అనేది లేకపోయినట్లయితే సబ్మిట్ కేవైసీ మీద క్లిక్ చేసి న్యూ కనెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదా మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కనెక్షన్ కనుక ఉన్నట్లయితే లింక్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించిన ప్రాసెస్ అనేది పూర్తి అనేది చేసినట్లయితే మీకు eKYC అనేది అవుతుంది. ఇది ఎవరికైతే ల్యాప్టాప్ లేదా ఏదైతే ఉన్నాయో వాటిలో మీరైతే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ఎవరికైతే మొబైల్ ఫోన్ అనేది ఉందో అటువంటి వారందరూ ఈ యొక్క యాప్ ద్వారా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ఎవరికైతే మొబైల్ ఫోన్ అనేది ఉందో అటువంటి వారందరూ మీ యొక్క ప్లే స్టోర్లో నుంచి ఈ యొక్క యాప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. నేను ఇండియన్ గ్యాస్కి సంబంధించి కాబట్టి ఇండియన్ గ్యాస్, మీకు హెచ్పి గ్యాస్ కనుక అయినట్లయితే హెచ్పి గ్యాస్కి సంబంధించిన యాప్, లేదా భారత్ గ్యాస్కి సంబంధించి కనుక అయితే మీరు భారత్ గ్యాస్కి సంబంధించిన యాప్ అనేది మీరైతే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇండియన్ గ్యాస్కి సంబంధించిన ఇన్స్టాలేషన్ అనేది చూపిస్తున్నాను కాబట్టి ప్లే స్టోర్లో నుంచి నేను ఇండియన్ ఆయిల్ 1 అనే యాప్ని అయితే ఇన్స్టాల్ అనేది చేయడం జరిగింది. అలాగే మీరు ఇంకొక యాప్ కూడా ఇన్స్టాల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటంటే ఆధార్ ఫేస్ ఆర్డి. అంటే మీరు దీనికి సంబంధించిన ఈకేవైసీని మీ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అంటే మీ యొక్క ఫోటో అనేది తీసి అప్లోడ్ చేస్తారు కాబట్టి ఆ సమయంలో మీకు సంబంధించి మొబైల్ క్యామ్ ద్వారా మీ యొక్క ఫోటో అనేది తీసుకుంటుంది కాబట్టి ఈ యొక్క ఆధార్కి సంబంధించిన యాప్ అనేది మీరు తప్పనిసరిగా ఇన్స్టాల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు ఏదైతే ఇండియన్ ఆయిల్కి సంబంధించిన యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క యాప్ను మీరైతే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినట్లయితే ఇందాక మనకు ఆన్లైన్లో ఏ విధంగా వచ్చిందో అదే ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు న్యూ కనెక్షన్ కావాలనుకున్నట్లయితే న్యూ కనెక్షన్ కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 లైన్స్ ఉన్నాయి కదా పైన టాప్ సైడ్ లెఫ్ట్ సైడ్లో, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ లాగిన్ లేదా సైన్ అప్ అనేది అడుగుతుంది. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇందాక సేమ్ ప్రాసెస్ మనం ఏ విధంగా అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు అకౌంట్ లేదు, ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ mobile number, mail ID, first name అలాగే లాస్ట్ నేమ్ ఎంటర్ చేసి ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ రిజిస్టర్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మరొకసారి మీరు తప్పనిసరిగా ఇక్కడ లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అనేది అయిన తర్వాత మరొకసారి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ టాప్ సైడ్ మళ్ళీ ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఈ యొక్క లైన్స్ మీద క్లిక్ చేసినప్పుడు మాత్రమే మీకు మరింత సమాచారం అనేది వస్తుంది. ఇక్కడ నేను క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంకా మరింత సమాచారం ఇక్కడైతే రావడం జరిగింది. ఇందులో మనకు మెయిన్గా my profile అని ఒక ఆప్షన్ వస్తుంది. ఈ యొక్క my profile మీద మీరు తప్పనిసరిగా క్లిక్ చేసినప్పుడు మాత్రమే మీకు సంబంధించిన గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే రావడం జరుగుతుంది. My profile మీద నేను ఎప్పుడైతే క్లిక్ చేస్తున్నానో ఇక్కడ నాకు సంబంధించిన డెలివరీ టైప్ అనేది హోమ్ డెలివరీ అనేది ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇండియన్ గ్యాస్కి సంబంధించిన డీటెయిల్స్ నా యొక్క LPG ID number అనేది వచ్చింది. అలాగే నాకు సబ్సిడీకి సంబంధించి ఎస్ అనేది ఉంది, అంటే ఇక్కడ నాకు సబ్సిడీ అనేది వస్తుంది. అలాగే దీనికి సంబంధించి కేవైసీ స్టేటస్ నేను ఆల్రెడీ ఒకసారి చేశాను కాబట్టి నాకు ఇక్కడ రీకేవైసీ అనేది ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్లో రీకేవైసీ అనేది, ఒకవేళ మీకు eKYC కనుక కాకపోయినట్లయితే ఇక్కడ కేవైసీ అనేది వస్తుంది. ఇక్కడ రీకేవైసీ అనేది ఉంది అంటే మీకు ఆల్రెడీ అయినట్లు, మీరు అయినా కూడా ఒకసారి అయితే చేసుకోవచ్చు. ఇక్కడ రీకేవైసీ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మీకు సంబంధించి ఈకేవైసీకి సంబంధించి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది అడుగుతుంది. మీరు యాక్సెప్ట్ అనేది ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద చివరిలో కనుక చూసుకున్నట్లయితే ఫేస్ స్కాన్ ఉంది. ఈ ఫేస్ స్కాన్కి సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క ఫోటో అనేది తీసుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ యొక్క ఫేస్ స్కాన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇందాక మనం ఏదైతే ఆధార్ ఫేస్ ఆర్డీ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకున్నామో ఆటోమేటిక్గా ఈ యొక్క యాప్లో మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫేస్ డిటెక్షన్ దగ్గర మీ యొక్క ఫోటో అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఆధారంగా మీకు సంబంధించిన ఫోటో అనేది తీసుకుని ఇక్కడ ఈకేవైసీ అనేది పూర్తి అనేది చేసుకుంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్పిజి ఐడి అనేది వచ్చింది. అలాగే ఇక్కడ సబ్సిడీ డీటెయిల్స్ దగ్గర ఎస్ అనేది, అంటే నాకు ఎల్పిజికి సంబంధించిన ఈ యొక్క గ్యాస్ ఐడికి సంబంధించి నాకు సబ్సిడీ అమౌంట్ అనేది ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ ఎస్ అనేది నాకైతే రావడం జరిగింది. మీకు నో కనుక ఉన్నట్లయితే మీకు సబ్సిడీ అనేది అయితే రాదు. ఇక్కడ ఎస్ కనుక ఉన్నింది అంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ సంబంధించి సబ్సిడీ అనేది వస్తుంది. అలాగే ఈకేవైసీ కూడా గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి నాకు eKyC పూర్తి అనేది అయింది. ఒకవేళ మీరు eKyC ఫస్ట్ టైం కనుక సబ్మిట్ అనేది చేసి ఇక్కడ మీకు ఇంకా గ్రీన్ కలర్ కనుక లేకపోయినట్లయితే ట్రాక్ కేవైసీ స్టేటస్ లేకపోతే ట్రాక్ రీకేవైసీ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ప్రాసెస్ అనేది చేశారా, వెరిఫై అనేది అయిందా లేదా వెరిఫై కాకపోయినట్లయితే ఎందుకు కాలేదనే విషయాలకు సంబంధించిన మీకు సమాచారం అనేది వస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది ఈ విధంగా అయితే చేసుకోండి. ప్రస్తుతం ఈ యొక్క గ్యాస్ కనెక్షన్కి సంబంధించి సబ్సిడీ అనేది జనవరి నుంచి పెంచుతున్నట్లు కానీ లేదా జనవరి నుంచి సబ్సిడీ అమౌంట్ అనేది ఇస్తున్నట్లుగానే న్యూస్ అనేది వచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీరు eKyC అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి eKyC అనేది చేసుకోవడానికి చివరి తేదీ అంటూ ఏదీ లేదు. మీరు eKyC అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఈ ప్రాసెస్ ద్వారా మీరైతే చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం మనకు ఈకేవైసీకి సంబంధించి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం కనుక మారినట్లయితే మాత్రం ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అనేది అందజేస్తారని కూడా అయితే తెలియజేస్తారు. అంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ యొక్క ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అనేది సంవత్సరానికి 3 అందజేస్తామని, అది కూడా సబ్సిడీలో ఇస్తామని కూడా తెలియజేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే eKyC చేసుకుని ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డులో బేస్ చేసుకుని ఈ యొక్క సిలిండర్లు అయితే మీకైతే అందజేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ముందుగానే మీరు eKyC చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క ప్రాసెస్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఈ యొక్క ప్రాసెస్ అంతా మాకు రాదు, మాకు ఈ తలకాయ నొప్పి అంతా దేనికి అనుకున్నట్లయితే మీకు ఎవరైతే గ్యాస్ కనెక్షన్కి సంబంధించి డెలివరీకి వస్తారో వారి దగ్గర ఆటో వద్దకు కనుక వెళ్ళినా లేదా లారీ దగ్గరకు వెళ్ళినా కూడా వారి దగ్గర మొబైల్ ఫోన్లో యాప్ అనేది ఉంటుంది. ఇందులో మీకు సంబంధించిన eKyC చేయమని వాళ్ళని అడిగినా కూడా ఇదే ప్రాసెస్లో మీకు eKyC వారైతే పూర్తి అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి దగ్గరలో కనుక ఉన్నట్లయితే మీరు గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళినా కూడా మీకు ఈ యొక్క భారత్ గ్యాస్ కావచ్చు లేదా హెచ్పి గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, ఈ యొక్క 3 సిలిండర్లకు సంబంధించి మీకు eKyC అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క భారత్ గ్యాస్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు భారత్ గ్యాస్కి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. అలా లేకపోతే న్యూ యూజర్ మీద క్లిక్ చేసినా కూడా ఓపెన్ అనేది అవుతుంది. లేదా మీకు సంబంధించి హెచ్పి గ్యాస్ మీద క్లిక్ చేసినా కూడా మీకు ఈ విధంగా దీనికి సంబంధించిన ఈ యొక్క ప్రాసెస్ అనేది మీరైతే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ యొక్క ప్రాసెస్ అనేది మీరైతే ఫాలో అనేది అవ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ చేయండి.